హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ వచ్చి ఏంటంటే మనం కారం అనేది పట్టించుకున్నాం కదండి. ఈ కారం అనేది ఈ కారం అనేది శుభ్రంగా తీసేసుకొని, ఇదిగోండి ఇలాంటి డబ్బాలు శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకొని ఈ డబ్బా అనేది పెట్టుకొని దీంట్లో బాగా అదిమి పెట్టుకోవాలండి. అది ఎలా అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఎప్పుడైనా మనం కొలత అనేది నిండుగా పోసుకోవాలి. నిండుగా పోస్తే మనకు ఆయుష్తో సమానం అంటారు. ఇప్పుడు ఇది వచ్చి ఒక కేజీ డబ్బా, దీన్ని ఇలా పోసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా పోసేసుకున్నాం కదా మనం, దీన్ని ఇలా గట్టిగా ఇంకో డబ్బా పోసేసుకున్నాం. ఇలా వస్తాయండి, ఎన్ని నలిపేసుకోవాలి. నాకు కారం అయితే నేను అదివేసి పెట్టేసేసుకున్నాను. ఇదిగోండి ఇదైతే కారం వచ్చేసింది, గట్టిగా అదుకున్నాను. దీన్ని మనం మూత పెట్టేసేసుకో. ఇది సాంబార్ కారం అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ మనం గొడ్డు కారం కలుపుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మనం సాంబార్ కారం అయితే పెట్టేసుకున్నాం కదా, సాంబార్ కారం పెట్టేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఇది వచ్చి ఏంటంటే గొడ్డు కారం అండి. ఈ గొడ్డు కారాన్ని కూడా ఇది వచ్చి గొడ్డు కారము. దీనికి మనం ఏం చేయాలంటే మామూలుగా ఉంచేసుకుంటారు, నేనైతే అలా కాదండి. ఇదిగోండి సాల్ట్ ప్యాకెట్, ఆనందము, ఈ రెండు కలుపుకుంటే మన కారం పులస కూడా ఎర్రగా బాగుంటుందండి. ఒక గిద్ద ఉప్పు పోసుకుంటానండి. ఇదిగోండి ఒక గిద్ద ఉప్పు అనేది పోసేసుకుంటాను.
ఇదిగోండి, ఇప్పుడు ఈ ఆందం, ఇది ఆందము, దీన్ని వచ్చి మనం ఇలా పోసుకుంటా కారం ఎర్రగా ఉండిద్దండి. మాట్లాడి ఇలా కలుపుకోవాలండి. కారం చూసారండి ఎంత ఎర్రగా ఉందో. ఈ కారం ఆందం వేసుకొని కలిపి పెట్టుకుంటే మనకు సంవత్సరం పాటు ఎర్రగా చక్క ఫ్రెష్గా ఉండిద్ది. మరి ఏ కూరలు వేసుకున్నా టేస్టీగా బాగుంటుందండి. ఇలా చేసుకోండి అందరు కూడా, ఇది అందరూ తెలియదు. డబ్బా చేస్తా, డబ్బా స్టోర్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఈ సంవత్సరం పాటు ఉంటుందండి. ఇదిగోని నేను ఇలా పెట్టేసేసుకుంటున్నాను. ఏ కారాన్ని సరే మనం అదుముకోవాలండి. ఈ డబ్బాలో పెట్టేసేసుకున్నాము, సరిపోయింది. మనం కారం అనేది డబ్బాల్లో అట్ట గట్టిగా అదిమి పెట్టుకుంటే మనకు పురుగు అనేది పట్టకుండా కారం చెక్కు చెదరకుండా బాగుంటుందండి. అయితే మటుకండి నాకు ఈ కారం కలిపేసరికి చెయ్యి మంట పుట్టిపోయిందండి. మామూలుగా మంట పుట్టలేదు. చెయ్యి చూడండి ఎర్రగా ఉందండి అసలు చూస్తుంటే మటుకి. అసలు ఎంత మంట పుట్టిందో అంత మంట పుట్టిపోయింది అసలు. ఇదిగోండి, ఇప్పుడు ఆ గొడ్డు కారం, మామూలు కారం, సాంబార్ కారం అయితే సదిరేసుకున్నాం కదా, గొడ్డు కారం అయితే అది వేసేసుకున్నాను శుభ్రంగా. మనము గొడ్డు కారంలో ఆందం వేసి కలుపుకుంటే ఏంటంటే ఎర్రగా సంవత్సరం పాటు ఉండిద్ది. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకో, అసలు ఎట్ట కలర్ ఉంది సేమ్ అదే కలర్ సంవత్సరం దాకా ఉండిద్దండి. ఇదైతే నేను చేపల కూరలు వేస్తున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు ఈ మనం మసాలా కారం కన్నా నీసు కూరల్లో అంటే మాంసం కూరలో కానీ చేపల కూరల్లో కానీ ఏటిలో సరే మనం గొడ్డు కారం వేసుకుంటే మట్టుకి ఆ టేస్టే వేరుగా బాగుండిద్దండి, చాలా బాగుండిద్ది. అసలు కూర కూర మటుకు చూస్తుంటే అసలు కలర్ఫుల్గా అసలు కన్ను చెదిరింది నాకైతే, అంత ఎర్రగా బాగుంది. కొత్త కారం కదండి, ఇంకా చాలా ఎర్రగా అనిపించింది. ఎప్పుడు వండుకునే చేపల కూర ఒక ఎత్తుగా ఉందండి, ఈ చేపల కూర ఒక ఎత్తుగా ఉందండి. ఎందుకంటే చూస్తుంటేనే మనకి టెంప్టీ అయిపోయినట్టుగా అసలు నోరు ఊరిపోతున్నట్టుగా తినాలనిపించినట్టుగా అనిపించింది. ఇంకా ఇదైతే కత్తి అన్నం పెట్టేసుకొని ఇంకా చేపల కూర వేసుకొని తింటే ఉందండి అసలు ఎంత బాగుందంటే పైసీ పైసీగా అసలు తింటుంటే భలే ఉంది అసలు. ఇక రాయలసీమ వాళ్ళు అందుకే అంత ఉప్పు కారాలు ఎక్కువ తింటారండి. సరే అండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సరే ఉంటానండి.